భవాయ చంద్రచూడాయ నిర్గుణాయ మహాత్మని కాలకాలాయ రుద్రాయ నీలగ్రీవాయ మంగళం కార్తీక పూర్ణిమ వేళ ఏ శివలింగాన్ని దర్శించినా అభిషేకించినా పూజించినా పుణ్యప్రదమే బిల్వ స్వర్ణలింగం బిల్వ వృక్షధారుతో మలచిన శివలింగం స్వర్ణ కవచంతో మీకు వేదికపైన దర్శనమిస్తోంది ఈ కార్తీక పూర్ణిమ పర్వదినాన బిల్వ స్వర్ణలింగానికి బంగారు పూలతో వెండి మారేడు దళాలతో విశేషార్చన జరగబోతోంది పుష్పార్చన రజిత బిల్వార్చన ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం ఓ శ్రీమన్మహాగణాధిపతయ శ్రీ మహా సరస్వత్యై నమ శ్రీ గురభ్యో నమే పూర్వోక్త విశేషణ విశిష్టాయా स्वस्ति श्री चांद्रमा क्रोधि नाम संवत्सरे दक्षिणायने शरद्रुतो कार्तिकमासे शुक्लपक्षे पौर्णम्यां पर्वदिने वासरः वासरस्तो भृगुवासरे शुभवासरे शुभनक्षत्रे शुभयोगे शुभकरण एवं गुण विशेष विशिष्टायां अस्यां शुभतिथौ श्री परमेश्वर स्वर्णलिंगेश्वर स्वामी देवता स्वर्णलिंगेश्वर स्वामी देवता प्रीत्यर्थ लोककल्याणार्थ कोटिदीपोत्सव महायज्ञ ప్రాంగణే కార్తీక పౌర్ణమి శుభ సమయే కోటిలింగేశ్వర స్వామి దేవత స్వర్ణలింగేశ్వర స్వామి దేవత యథాశక్తి రజత స్వర్ణ పుష్పార్చన మహంగరేషే అమ్మ అందరూ కూడా విశేషమైన కార్తీక పౌర్ణమి అందున శుక్రవారము ఏ జన్మ పుణ్యము బంగారు స్వర్ణలింగం మనందరికీ దర్శనమిస్తోంది ఆ స్వామివారికి రజత బిల్వదలములు వెండి బిల్వదలములతో బంగారు పుష్పములతో స్వామివారికి పూజ జరగబోతోంది మీరందరూ కూడా మీ ముందున్న స్వామివారి విగ్రహాలపైన పుష్పార్చన జరుపుతూ ఆ పరమేశ్వరుని స్మరణ చేస్తూ ఉండండి తత్సంకల్పం జరుగుతోంది ఒక్కసారి నమస్కారం పెట్టి మనస్సులో మీ గోత్రము మీ ఇంటి పేరును తలుచుకోండి గోత్రోద్భవస్ వంశోద్భవస్ వివాహమైన వాళ్ళు భర్త పేరును స్మరణ చేసుకోండి నామధేయస్య ధర్మపత్ని భార్య పేరును తలుచుకోండి ధర్మపత్నీ సమేతస్య మీ సంతానం పిల్లల పేరులను ఒక్కసారి తలుచుకోండి తత్ కుమారస్య కుమార్యా మమ సహక మనుకోండి సహకంబానా అస్ందేశే భారతదేశ అస్ రాష్ట్రే పట్టణే భాగ్యనగర స్థితం సర్వాం భక్తజనా నానా సహ కుటుంబానాం లోక కళ్యాణార్థం రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ సంకల్పం చెప్పండి ఓ మమస్టుైర్య ధైర్య విజయ విజయ అభయ అభయ ఆయు ఆరోగ్య ఆరోగ్య ఐశ్వర్య ఈశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ

సమయక్తి రజత రజత బిల్వార్చనం స్వర్ణ స్వర్ణ పుష్పార్చనం అహం అహం కరిష్యే శిరస్సు వంచి ఆ బంగారులింగానికి నమస్కారం చేసుకోండి

రెండు చేతులు పైకెత్తి ముద్ర పెట్టి ఆ బంగారులింగాన్ని కణులారా చూస్తూ ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానం చేసుకోండి శాంతం పద్మాసనస్థం శశిధర మకడం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చడ్గం పరశుమ భదం దక్ష వహంతం నాగం భాషంచ ఘండాం ప్రళయ సాంకుశం వామభాగే నానాయుక్తం స్ఫటికమని భో పార్వతీశం నమామి శ్రీ స్వర్ణలింగేశ్వరాయ నమ అందరూ నమస్కార ఆ పరమేశ్వరుడి శ్లోకాన్ని ముక్తకంఠంతో అందరూ చెప్పండి ఓ नमस्ते देवदेवेश नमस्ते परमेश्वरा नमस्ते वृषभारूढ़ नकाराय नमो नमः नमो नमः नमो ओम स्वर्णलिंगाय नमः स्वर्णलिंगाय नमः ओम స్వర్ణలింగా కార్తీక పౌర్ణం వేళ మనకి ఏ జన్మ పుణ్యమో మన కోటి దీపోత్సవ మహావేదికపై లింగ రూపంలో మనందరికీ దర్శనమిస్తున్నారు శివయ్య శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి బంగారు పుష్పములు రజత వెండి బిల్వదలములు మీ అందరికీ దర్శనమిస్తున్నాయి ఒక్కసారి నమస్కారం చేసుకోండి ఒక్కసారి అందరూ నమస్కారం చేసుకోండమ్మా బోలాశంకర భగవానికి స్వర్ణలింగేశ్వర భగవానికి పరమ పవిత్రమైన వెండి కొండపై ఉండే ఆ బంగారు లింగానికి వెండి బిల్వదలములు మనం సమర్పణ చేయబోతున్నాం భక్తులందరి తరపున ఒక్కసారి కళ్ళ అందరూ కూడాను స్వర్ణలింగేశ్వర భగవానికి పరమ పవిత్రమైన బంగారు పుష్పములను ఒక్కసారి కళ్ళగద్దుకోండి మీరందరే స్వయంగా ఆరాధించినట్టుగా భావన చెయ్యండి స్వర్ణలింగేశ్వర భగవానికి కోటిలింగేశ్వర భగవానికి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్రతో ముక్త కంఠంతో అందరూ చెప్పండి కోటిలింగేశ్వర భగవానికి అరుణాచలేశ్వర భగవానికి పుష్పార్చన జరుగుతూ ఉంటుంది మీరందరూ కూడా శివాయ నమ అంటూ పుష్పార్చన చేస్తూ ఉండండి ॐ शिवाय नमः ॐ महेश्वराय नमः ॐ शम्भवे नमः ॐ मिनाकििने नमः ॐ शशिशेखराय नमः ॐ वामदेवाय नमः ॐ विरूपाक्षाय नमः ॐ शय ॐ शूलपानये नमः ॐ खट्वाङ्गिने नमः ॐ विष्णुवल्लभाय नमः ॐ ॐाय नमः ॐ अम्बिकानाथाय नमः ॐ श्रीकण्ठाय नमः ॐ भक्तवत्सलाय नमः ॐ भवाय नमः शर्वाय नमः ॐ त्रिलोकेशाय नमः ॐ शितिकण्ठाय नमः ॐ शिवाप्रियाय नमः ॐ उग्राय नमः ॐ कपालिने नमः ॐ कामारये नमः ओं अंधकासुसूदनाय नम ओं गंगाधराय नम ओं ललाटाक्षाई नम ओं कालकालाय नम ओं कृपाध नम ओं भीमाय नम ओं परशुहस्ताय नम ओं मृगपाल नम ओं जटाधराय नम ओं कैलासवासिने नम ओं गवचने नम ओं कठोराय नम ओं त्रिपुरांधकाय नम ओं वृषाकाय नम ओं ऋषभारूढ़ाय नम ఓం భస్మోద్ధుల విగ్రహాయ నమ ఓం సామప్రియాయ నమ ఓం స్వరమయాయ నమ ओं त्रयीमूर्त नम ओम मनीश्वराय नम ओम सर्वज्ञाय नम ओम परमात्मने नम ओं सोमसूरियालोचनाय नम ओम हविषे नम ओम यज्ञमयाय नम ओम सोमाय नम ओम पंचवक्ाय नम ओम सदाशिवाय नम ओम विश्वेश्वराय नम ओम वीरभद्राय नम ओम गणनाथाय नम ओम प्रजापत नम ओम हिण्यरेतस नम ओम दुर्धर्षा नम ओम गिरीशा ఓం గిరీశ నమ ओं ननघाय नम ओं भुजंगभूषण नम ओं भर्गाय नम ओं गिरीधंजने नम ओं गिरीप्रियाय नम ओं कृत्तिवाससे नम ओं बुरारात नम ओं भगवते नम ओं प्रमताय नम ओं मृत्युंजयाय नम ओं सूक्ष्मतनवे नम ओं जगदव्या नम ओं जगद्गु नम ओं व्योमकेश नम ओं महासकाय नम ओं चारुविकक्रमाय नम ओम रुद्राय नमः ओम भूतपतये नमः ओं स्थानवे नमः ओम अहिर्बुद्याय नमः ओम दिगंबराय नमः ओम अष्टमूर्तये नमः ओम अनेकात्मने नमः ओम सात्विकाय नमः ओम शुद्ध विग्रहाय नमः ओम शाश्वताय नमः ओम खंडपरशवे नम ओं तटाय नम ओं पास विमोचकाय नमः ओम मृढ़ाय नमः ओम पशुपत नमः ओम देवाय नमः ओम महादेवाय नमः ओम अव्ययाय नमः ओम हरये नमः ఓం భూషదంత విదే నమ అవ్యగ్రాయ నమ ఓం దక్షాద్వరహరాయ నమ హరాయ నమ ఓం ధగనేత్రదే నమ అవ్యక్త నమ ఓం సహస్రాక్షాయ నమ ఓం సహస్రపాదే ఓం అవవర్గప్రదాయ నమ ఓం అనండాయ నమ ఓం తారకాయ నమ పరమేశరాయ నమ కోటిలింగేశ్వరస్వామినే నమ స్వర్లింగేశ్వరస్వామినే నమ भवाय देवाय नमः ओं शर्वाय देवाय नम ओं ईशानायवाय नमानाधा परमलपत्रपुष्पाक्षद सुवर्णपुष्पा सामर्पया वनस्पतुद वनस्पतभवर्दिव नागंधे सुसिद आघ्रेय अस्रव देवा धूपों प्रतिगृह्यता स्वरलिंगेशरस्वाम नम దీపం దర్శయామి నైన్ వన్నాజితం ప్రియం గృహన మంగళం దీపం త్రైలక్యతిరాపక్తీపం ప్రయత్మి దేవాయ పరమాత్మనే త్రామాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిరినమోస్ కోటిలింగేశ్వరస్వామినే నమ స్మర్ణలింగేశ్వరస్వామినే నమ సాక్షాత్ స్థాపిత స్థాపితదీపం దర్శయామీ అంతే దీపధూపాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి या फलनेरिया फला विश्वयाश्च विश्मिनी बृहस्पति प्रसोतास्थानो मञ्चंतकम् हसः ஃபலம் மனோரலம்புத்தபௌத்த பிரவரம் யாத்தே சாத்திம் பிரயமே அச்சதார்ச்சத பிரிமேதோர்ச்சர்ச்சுத அர்ச்சப்பார்ச்சம் நம ஓம் சர்வாயேவாய ஓம் ஈசாநாய நம ஓம் பசுபேவாய ॐ रुद्राय देवाय नमः ॐ उग्राय देवाय नमः ॐ भीमाय देवाय नमः ॐ महतो देवाय नमः ॐ भवस्य देवस्य वदने नमः ॐ शरवस्य देवस्य पद्दे नमः ॐ ईशानस्य देवस्य वदने नमः ओं पशुपतेर्देवस्य वदने नमः ॐ रुद्रस्य देवस्य पद्दे नमः ॐ भीमस्य देवस्य पद्ये नमः इति नामपूजां समर्पयामि ओम अघोरे भ्योर घोरे भ्यो घोर घोर तरे भ्याह सर्वे भ्या सर्व सर्वे भ्यो नमस्ते अस्तु रुद्र रूपे भ्याह निराजनं दर्शयामि निराजनं दर्शम शुद्धा चमनीयम समर्पयामि नमस्कारोमि रक्षां धारयामि स्वर्णलिंगेश्वर भगवान के मोटिलिंग भगवा केरण पार्वती वे हर हर महादेव हर तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदया आद सुवर्ण मंत्र पुष्पांजलि समर्पयामि शास्त्र विद्या ब्रह्मा देवद्र ब्रह्मा दे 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 श्री शिवो स्वर्णलिंगेश्वराय नमः प्रार्थना पूर्वक नमस्कार समर्पयामि कार्तिक मास सकल पुण्य फलावाप्तिरस्तु तथास्तु